Praise the Lord. Good morning. ఈరోజు దేవుని వాగ్దానం యెహెజ్కేలు ముప్పై ఆరవ అధ్యాయం తొమ్మిదో వచనం. నేను మీ పక్షమున ఉన్నాను. ఆమెన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ లోక స్నేహితులు, బంధువులు, నా అనుకున్న వారు కొన్నిసార్లు మన బాధలల్లో, కష్టాలల్లో, ఇబ్బందులలో మనతో మన పక్షముగా నిలవలేకపోతారు. ఒకవేళ అందరూ మన పక్షంగా నిలిచినా కూడా సమస్యలు తీరకపోవచ్చు. ఎందుకు అంటే వాళ్ళు కూడా మనలాంటి మనుషులే కాబట్టి. కానీ ఈరోజు దేవుడు సెలవిస్తున్న మాట, నేను మీ పక్షమున ఉన్నాను. అవును, దేవుడే మన పక్షంగా ఉంటే మనకు విరోధి ఎవడు? ఆయన సమస్తము చేయగల సమర్థుడు. ఈ మాటలు వింటున్న ప్రియబిడ్డ, ఒకవేళ ఒంటరిగా ఉండి శత్రువుతో పోరాడలేక నా పక్షముగా ఎవరూ లేరు అని బాధపడుతూ ఉన్నట్లయితే నీవు దిగులు పడొద్దు గాని నీ పక్షంగా దేవుడే ఉండి నీ కార్యము జరిగిస్తారు. ఇది నమ్మి విశ్వసించి ప్రార్థించు. తప్పక నీ జీవితంలో ఈ వాక్యము నెరవేర్చబడుతుంది. ప్రార్థన. మా పరలోకపు తండ్రి, ఎంతమంది బిడ్డలు ఈ ఉదయము ఈ మాటలు వింటూ ఉన్నారో వారి పక్షంగా మీరు ఉన్నందుకు వందనాలు. ఈరోజు వారి ప్రతి అవసరతలు, అక్కరలు మీరే తీర్చండి. వారి రాకపోకల యందు మీరే కాపాడి దీవించండి. యేసు నామములో అడుగుతున్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్, ఆమెన్.